అక్కడ వరకు కూడా అర్చక స్వాములు శిరస్సుపై ఉంచుకుని తెచ్చారు. అలాగే అమ్మవారికి సమర్పించేటువంటి ఆరు విధములైనటువంటి ఆభరణములను అధికారులు శిరస్సు పైన తమ ఉత్తమాంగంపై ఉంచు తీసుకుని వస్తూ ఉన్నారు. అనేక మన్వంతరాల్లో లక్ష్మీదేవత ఆవిర్భవించిన తత్వాన్ని, మహత్వాన్ని భక్తులు స్మరణ చేస్తూ ఉన్నారు. తొలి మనువైన స్వయంభూ మనువు కాలంలో మహాలక్ష్మి భృగు మహర్షి పుత్రికగా జన్మించింది. ద్వితీయ మనువు స్వారోచిషుని కాలంలో మహాలక్ష్మి అగ్నితత్వంగా భాసించింది. అంటే అగ్ని నుండి ఆవిర్భవించిన అద్వితీయ తేజశక్తిగా నిలిచింది. ఋగ్వేదంలోని శ్రీ సూక్తం మహాలక్ష్మి యొక్క అగ్నితత్వాన్ని తెలుపుతుంది. మూడవ వాడైన ఉత్తమ మనువు పాలనలో మహాలక్ష్మి జలతత్వం పొంది నీటి నుండి ఉద్భవించింది. సర్వశక్తులను తన శక్తిలో ఇమిడ్చుకున్న జలం సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. నాలుగు వాడైన తామస మనువు ఈ ప్రపంచాన్ని పరిపాలించిన సమయంలో శ్రీ మహాలక్ష్మి భూతత్వంతో భూదేవిగా జన్మించింది. రైవత మన్వంతర కాలంలో బిల్వవృక్ష స్వరూపిణిగా ఆవిర్భవించింది అని వేదం చెబుతూ ఉన్నది. బిల్వవృక్ష ఫలములు భక్తులలో అశుభ అపరాధ ఛాయలన్నింటినీ నిర్మూలిస్తాయి, తద్వారా లక్ష్మీకళ కలుగుతుందని శ్రీ సూక్తాదులు చెబుతూ ఉన్నాయి. బిల్వవృక్షం ఉన్న చోట, అంటే మారేడు వృక్షం ఉన్న చోట లక్ష్మి తప్పకుండా నివసిస్తుంది. బిల్వవృక్షాన్ని ఆరాధించిన వారికి సకల శుభాలు అన్ని కాలాల్లో కలుగుతాయి. ఆరో వాడైన చాక్షుష మనువు కాలంలో మహాలక్ష్మి కమలరూపిణిగా కమలంలో ఆవిర్భవించింది. ఇక ప్రస్తుతం ఈ వైవస్వత మన్వంతరంలో పాలకడల నుంచి చంద్ర సహోదరిగా ఆవిర్భవించి తనను కొలిచిన వారికి సర్వ సౌభాగ్యాలు అనుగ్రహిస్తూ ఉన్నది అమ్మవారు. ఆ సముద్రరాజ తనయైనటువంటి మహాలక్ష్మి దివ్యమైనటువంటి ఈ కలియుగంలో ఒకానొక సందర్భంలో దుర్వాసుడు విష్ణువుని దర్శించి ఆయన ఆశీస్సులను పొంది శ్రీహరికి ఇచ్చిన పారిజాత పుష్పాన్ని మార్గమధ్యంలో విద్యాధర కాంతలు సభక్తికంగా ఇచ్చిన పుష్పమాలికను తీసుకువస్తూ ఉంటే నందనవనంలో ఐరావతంపై విహరిస్తూ ఉన్నటువంటి జంభాసుర ఘాతకుడైన ఇంద్రుడు ఎదురయ్యాడు. చాలా ఆనందించి దూర్వాస మహర్షి ఆయన ఇంద్రుడి యొక్క వైభవాన్ని చాలా మెచ్చుకుని తన వద్దనున్న ఆ పారిజాత పుష్పమాలికను బహూకరించాడు. ఇంద్రుడు ఆ మాలికను ఐరావతం శిరస్సుపై ఉంచితే దుర్వాసో మహర్షి చూస్తూ ఉండగానే ఆ ఐరావతం తన తొండంతో ఆ మాలికను కింద వేసి తొక్కింది.